అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఈరోజు మీకు అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుండి అక్టోబర్ నెల ముప్పై ఒకటవ తేదీ మధ్య శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల కోటా గురించి చెప్పబోతూ ఉన్నాను. ముందుగా ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటలకి tirumala tirupati దేవస్థానం ఆన్లైన్ ద్వారా లక్కీ డిప్ టికెట్లని పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటలకి రిలీజ్ చేస్తూ పంతొమ్మిది ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఈ లక్కీ డిప్ టికెట్లని అంటే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మూడు రోజుల పాటు బుక్ చేసుకోవచ్చు. ఇరవై తేదీ ఉదయం పది గంటల తర్వాత డిప్ని తీయడం జరుగుతుంది. డిప్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళ మొబైల్కి మెసేజ్ వెళ్తుంది. వాళ్ళు వెంటనే ఈ టికెట్లని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ నెల ఇరవై రెండవ తేదీ ఉదయం శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లైనటువంటి కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల సేవ, సహస్ర దీపాలంకరణ సేవ సంబంధించినటువంటి ఆన్లైన్ టికెట్లని రిలీజ్ చేస్తారు. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకి మనం చెప్పుకున్నటువంటి శ్రీవారి ఆర్జిత సేవలైనటువంటి కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల సేవ, సహస్ర దీపాలంకరణ సేవకు సంబంధించినటువంటి vartuval seva tickets అనగా ఆఫ్లైన్లో మనము ఈ సేవని తిలకించి మూడు వందల రూపాయల దర్శనానికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక తదనంతరము ఈ నెల ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకి angapradakshana tickets, అదే రోజు ఉదయం పదకొండు గంటలకి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనము మరియు శ్రీవాణి ట్రస్ట్కు సంబంధించినటువంటి గదుల కోటాని రిలీజ్ చేస్తారు. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకి వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వారికి ఉచిత దర్శన టోకన్లు కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. తదనంతరము ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకి అక్టోబర్ నెల ఒకటి నుండి ముప్పై ఒకటో తేదీ మధ్యకి సంబంధించినటువంటి ఎస్ఈడి స్పెషల్ ఎంట్రీ దర్శన్, అదేనండి మూడు వందల రూపాయల టిక్కెట్లు ఆన్లైన్ ద్వారా రిలీజ్ చేయడం జరుగుతుంది. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకి tirumala మరియు tirupatiలో అద్దె గదులు బుకింగ్ కోటాను కూడా రిలీజ్ చేస్తారు. tirupatiలో శ్రీనివాసము, విష్ణు నివాసము, అదేవిధంగా మాధవ నిలయంలో కూడా ఈ రూముల్ని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇక ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉదయం పదకొండు గంటలకి శ్రీవారి సేవకు సంబంధించినటువంటి టికెట్స్, మధ్యాహ్నం పన్నెండు గంటలకి నవనీత సేవా కోట ఓన్లీ ఫర్ స్త్రీలకు మాత్రమే, మధ్యాహ్నం ఒంటి గంటకి పరకామణి సేవకు సంబంధించినటువంటి కోటాని రిలీజ్ చేస్తారు. ఇవి ఓన్లీ ఫర్ జెంట్స్కి మాత్రమే.
పై చెప్పినటువంటి టికెట్ల అన్నింటినీ మీరు tirumala tirupati దేవస్థానం వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వెబ్సైట్కి సంబంధించినటువంటి అడ్రస్ని నేను నా వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. దాని ద్వారా ఈ టికెట్లు పొందగలరు. Thank you.